దేశంలో ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే అందుకు పర్యవసానాలను ఊహించి వ్యవహరించాల్సి ఉంటుంది. అలా కాకుంటే అందుకు సదరు రాజకీయ పార్టీ మూల్యం చెల్లించుకోవలసి ఉంటుంది. అందుకే ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఆయా పార్టీలు జరిగే లాభం కంటే నష్టం వల్ల తమ రాజకీయాలకు నష్టం కలగకుండా చూసుకుంటాయి. షాబానోకి మద్దతుగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం ఆమెకు భర్త పోషణ ఇవ్వాలని సంచలనం కలిగించింది. అయితే ఆ తీర్పును చాలామంది ముస్లింలు తమ మతపరమైన వ్యక్తిగత విషయాల్లోకి జోక్యం చేసుకున్నట్టుగా భావించారు. ఈ తీర్పు ముస్లింలలో తీవ్ర అసంతృప్తిని రేకెత్తించింది. దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ర్యాలీలు, నిరసనలకు కారణమైంది. ప్రముఖ పాత్రికేయురాలు నీర్జా చౌదరి తన పుస్తకం how prime ministers డిసైడ్లో దీనిపై క్లారిటీ ఇచ్చారు. ముస్లింలు లక్షల సంఖ్యలో వీధుల్లోకి వచ్చి ఢిల్లీ, ముంబై, కోల్కతా, పాట్నా, కాన్పూర్, హైదరాబాద్ వంటి నగరాల్లో నిరసన ప్రదర్శనలు చేశారు. ఈ మొత్తం వ్యవహారం All India Muslim Personal Law Board మీద కూడా ముస్లిం సంఘాలు ఒత్తిడి తెచ్చాయి. 1985లో జరిగిన ఈ నిరసనలు స్వాతంత్ర్యానంతరం ముస్లింల మొదటి పెద్ద స్థాయి ప్రదర్శనలుగా గుర్తించొచ్చు. గతంలో ఇలాంటి నిరసనలు జరిగిన షాబాను తీర్పుపై వచ్చిన ఆగ్రహం అంతా ఇటీవల చూడటం ఇదే మొదలు. రాజీవ్ గాంధీ ప్రధానిగా ఉన్నప్పుడు భారతదేశం పరిస్థితి మరోలా ఉంది. ముస్లిం నాయకులు అతిశయోక్తులతో కూడిన ప్రసంగాలు చేస్తూ ఆ కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ముప్పతిప్పలు పెట్టి 3 చెరువుల నీళ్లు తాగించేవారు. పూర్తి మద్దతుతో ప్రధాని పగ్గాలు చేపట్టిన రాజీవ్ గాంధీకి ముస్లింల మద్దతు కోల్పోకుండా ఉండేందుకు వారేం చెప్పినా తలాడించారు. రాజీవ్ ప్రభుత్వమే పార్లమెంటులో పెట్టిన బిల్లుతో ఆ పార్టీకి హిందువుల్లో వ్యతిరేకత మొదలైంది. ఇస్లామిక్ చట్టాలు గతంలో ఉన్నట్టుగా పునరుద్ధరించారు. దీంతో కాంగ్రెస్ హిందువులకు దూరమైపోయారు. షాబానో సంఘటన నుంచి రెండు స్పష్టమైన సారూప్యతలు గమనించాల్సి ఉంటుంది. మొదటిది, అప్పటిలాగే ఈరోజు కూడా ముస్లింలు తమ మతపరమైన వ్యక్తిగత విషయాల్లో ప్రభుత్వం జోక్యం చేసుకుంటోందని ఆరోపిస్తున్నారు. అప్పటిలాగే ఈరోజు కూడా వారిలో స్పష్టమైన ఆగ్రహం కనిపించింది. వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా జరిగిన ప్రజా నిరసనలు అందుకు నిదర్శనం. మార్చిలో ఢిల్లీలోని వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా అఖిల భారత ముస్లిం వ్యక్తిగత చట్ట మండలి AAMPLB ఆధ్వర్యంలో జరిగిన నిరసన ర్యాలీలో మద్దతుదారులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. రామమందిర ఉద్యమం మొదలయ్యే ముందు భారత ముస్లిం నాయకత్వం నిస్సందేహంగా ప్రభావవంతంగా ఉండేది. వారి స్వరాన్ని కాంగ్రెసు గొంతుగా వినిపించేది. వారిని మెప్పించేలా నిర్ణయాలు తీసుకునేది. అయితే రోజులు మారాయి. గత 11 ఏళ్లుగా కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది. దేశంలోని కీలక రాష్ట్రాల్లో బీజేపీ ప్రభుత్వాలే ఉన్నాయి. సబ్కా సాత్, సబ్కా వికాస్ వంటి నినాదాలు బీజేపీ పలికినా, ఈద్ సందర్భంగా మోడీకి సౌగాత్ లాంటి పిలుపు ఇచ్చినా ముస్లింల విషయంలో ఎలా వ్యవహరించాలన్న దానిపై ప్రభుత్వానికి ఓ స్పష్టత ఉంది. బహిరంగంగా బీజేపీ హిందుత్వ రాజకీయాలు చేస్తోంది. లోక్సభలో ఒక్క ముస్లిం నేత కూడా బీజేపీకి లేడు. బీజేపీ అధికారంలో ఉన్న లేదా విపక్షంగా ఉన్న రాష్ట్రాల్లోనూ ఇదే పరిస్థితి. ఇది నిజం. ముస్లిం సముదాయాన్ని నేరుగా ప్రభావితం చేసే వక్ఫ్ బిల్లును ప్రవేశపెట్టిన పార్టీలో ముస్లిం ఎంపీ ఒక్కరంటే ఒక్కరూ లేకపోవడం రాజకీయ వైచిత్రి కాక మరేంటి? ఇంతవరకు ముస్లిం సమాజం గొప్ప సహనాన్ని ప్రదర్శించింది. వారి స్పందనలు తగ్గిపోయాయి. మౌనం వారి రక్షణ అయింది. షాహీన్బాగ్ ఉద్యమాన్ని తప్పితే వీధుల్లోకి వచ్చి నిరసనలు తెలిపే పరిస్థితి లేకుండా పోయింది. అసదుద్దీన్ ఓవైసీ వంటి నేతల విమర్శలకు స్పందన కరువైంది. ముల్లాల వ్యాఖ్యల్ని ముస్లిం యువత పెద్దగా పట్టించుకోవడం లేదు. మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా పట్టణ ప్రాంతాల్లో చదువుకున్న మధ్యతరగతి ముస్లింలు విద్య, స్వావలంబన, ఆర్థిక ప్రగతికి ప్రాధాన్యమిస్తున్నారు. సమాజంలో ఓ కొత్త అవగాహన తీసుకొస్తున్నారు. ఈ సంక్షోభాలు తాత్కాలికమని వారు భావిస్తున్నారు. అంతవరకు రాజకీయాల నుంచి దూరంగా ఉండడం, రెచ్చగొట్టే చర్యలకు లోను కావద్దని, ఆర్థిక అభివృద్ధిపై దృష్టి పెట్టడం మంచిదని వారు నమ్ముతున్నారు.